హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురం గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షులు తుక్కాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు హాజరై కమలాపురం గ్రామంలో మానసిక సమస్యతో ఇబ్బంది పడుతున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గుడిసేవ నాగేశ్వరరావు కుమారుడిని పరామర్శించారు.
అనంతరం తీవ్రమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నడిగట్టు సాంబయ్య సతీమణిని పరామర్శించారు. అనంతరం ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ బీఆర్ఎస్ పార్టీ నాయకులు బండారు లింగమూర్తి కుమారుడిని పరామర్శించారు. అనంతరం అనారోగ్యంతో మృతి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు పసుపులేటి శ్రీనివాస్ కుమార్తె సంతాప కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం చేతి గాయంతో ఇబ్బంది పడుతున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు బలిజ రాజేందర్ సతీమణిని వారి కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం ఇటీవలే హనుమకొండ ప్రైవేటు హాస్పిటల్ చికిత్స చేయించుకొని ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న చర్చి పాస్టర్ శ్రీనివాస్ను వారి కుటుంబ కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు బత్తుల వెంకటనారాయణ తల్లి వృద్ధాప్యంలో గత కొద్ది రోజుల క్రితం స్వర్గస్థులయ్యారు. కావున వారి ఇంటి వద్దకు వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కాకులమర్రి ప్రదీప్రావు, మండల నాయకులు చల్ల గురుగుల తిరుపతి, గోస్కుల లక్ష్మి, పంపాల పార్వతి, పార్టీ సీనియర్ నాయకులు చీకుర్తి సా సుధాకర్, ప్రభోజు సత్యనారాయణచారి, యాదండ్ల రాజయ్య, ఎలవర్తి శ్రీనివాస్, భట్టు శ్రీను, పెద్దబోయిన సాంబయ్య, ఎస్సీసెల్ నాయకులు గంగార్ల వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు దోమల నరసయ్య, గంగుల శ్రీను, గ్రామ సోషల్ మీడియా బీస్ సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.